హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? చంద్రగ్రహణం గురించి చాలా కష్టపడిపోతున్నారండి. ఏ రాశి వారికి ఏమైపోతుంది, కుంభరాశి వారికి అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, అలా అయిపోతారు, ఇలా అయిపోతారు. దయచేసి అవన్నీ కూడా నమ్మద్దు. గ్రహణం అనేది పుణ్యకాలం. మనం చక్కగా మనకున్నటువంటి పాపకర్మను వదిలించుకుని పుణ్యాన్ని పెంచుకునేటువంటి కాలంగా మనం గ్రహణాన్ని తీసుకోవాలి. అత్యంత అద్భుతమైనటువంటి, విశేషమైనటువంటి, శక్తివంతమైనటువంటి ఈ గ్రహణాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. మనకి ఈ గ్రహణ సమయం అనేది ఎంతో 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 శక్తివంతమైనది కాబట్టి ఆ సమయంలో చక్కగా మీకు వచ్చినటువంటి లక్ష్మీ ప్రాప్తికి సంబంధించినటువంటి మంత్రాలు కానీ, లేదా లక్ష్మీ నరసింహస్వామి మంత్రం కానీ, కనకధార స్తోత్రం కానీ, మణిద్వీప వర్ణన కానీ, మీ ఇష్టం, మీకు ఏది కావాలని అనుకుంటున్నారో జీవితంలోనికి దాన్ని మంత్రాన్ని తీసుకొని చక్కగా కూర్చుని అట్లా చేసుకుంటూ ఉండండి. దైవ నామస్మరణలో ఎవరైతే ఈ గ్రహణ సమయంలో ఉంటారో వారు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారు. చాలామంది అడుగుతున్నారు, కుంభరాశి వారికే కదా జరుగుతుంది, వారు మాత్రమే దానాలు ఇస్తే సరిపోతుందా అని. కాదండి, కుంభరాశిలో ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది జరుగుతుంది. మనకి రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి. పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశిలో మనకిప్పుడు ఈ గ్రహణం జరగడం, దీనినే జన్మంలో గ్రహణం జరుగుతుంది కుంభరాశి వారికి అని అంటాము. అంటే వారి యొక్క స్థానంలో జరుగుతుంది కాబట్టి వారి యొక్క శరీరంపై జరుగుతున్నట్టు లెక్క. యాక్చువల్గా మనకి ఏంటంటే ఆగస్టు నెలలో సింహరాశిలో రవికేతువులు ఇద్దరూ కలుస్తారండి. సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను తారీఖు వరకు కూడా మనకి అక్కడ రవికేతువులు ఇద్దరూ కూడా కలిసే ఉంటారు. అనగా ఇక్కడ మనకి రాహు యొక్క గ్రహణం మొదలైన సమయానికి ఏడ ఎదురుగా ఏడవ స్థానంలో రవి సింహంలో ఉండి కేతువుతో కలిసి ఉండుట ఇది మంచి ఫలితాలను మాత్రమే ఇస్తుంది తప్ప చెడ్డ ఫలితాలను మాత్రం ఇవ్వదు. అంటే సూర్యుడి యొక్క దృష్టి అనేది ఈ స్థానంపై ఉన్నది కాబట్టి మన అందరికీ కూడా ఈ గ్రహణం చాలా అతిశక్తివంతమైనటువంటి గ్రహణం, శక్తివంతమైనటువంటి ఫలితాలను, విశేషమైనటువంటి ఫలితాలను, అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి కుంభరాశిలో శతభిష నాలుగవ పాదం, పూర్వభాద్ర ఒకటవ పాదం రెండిటికి మనకి కొన్ని పంచాంగాలలో ఒక విధంగా, కొన్ని పంచాంగాలు ఒక విధంగా ఉండటం వలన ఈ రెండు నక్షత్రాల వారి మీద కూడా కొంతవరకు మనకి ప్రభావం అనేది ఉన్నది. కాబట్టి ఈ ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర ఈ నక్షత్రాల వారు కుంభరాశిలోకి వస్తారు కనుక వారు తప్పనిసరిగా కూడా శాంతులు చేసుకోవాలి. అదేవిధంగా వీరికి గ్రహణ వేధ అనేది ఉంటుంది. తప్పనిసరిగా కూడా వీరికి కొంతవరకు మానసిక చింతన అనేది, అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి కాబట్టి దానాలైతే తప్పనిసరిగా వీరు ఇచ్చుకోవాలి. మనం ఇక్కడ చూసినట్లయితే మేషరాశి వారికి పదకొండవ స్థానం మీకు వేశాను చూడండి. మీరు ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా మేషం దగ్గర ఒకటి వేశాను. అక్కడ నుండి మనం లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అని చెప్పి అక్కడ చంద్రగ్రహణం అని రాశాను. అంటే మేషరాశి వారికి పదకొండవ స్థానంలో ఈ గ్రహణం జరగడం మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అయినప్పటికీ కూడా మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మినుములు, అదేవిధంగా బియ్యం, ఒక వెండి చంద్రవంక దానంగా ఇవ్వండి. మనశ్శాంతిగా ఉంటారు. మీకు ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి వృషభ రాశి అండి. వృషభ రాశి వారికి చూసినట్లయితే మనం పదవ స్థానంలో మనకి గ్రహణం అనేది జరుగుతుంది. వృషభ వారి రాశి వారు ఏలినాటి శనిలో లేరు. అదేవిధంగా వృషభ రాశి వారికి పదవ స్థానం అనగా రాజ్యస్థానంలో, వృత్తి స్థానంలో ఈ గ్రహణం జరగడం వలన వృత్తిలో మంచి మార్పులు వస్తాయి, పదోన్నతి లభిస్తుంది. ఎవరైతే వృషభ రాశి వారు ఉంటారో అలాంటి వారందరికీ కూడా కొంతవరకు మంచి అనేది ఈ గ్రహణం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మిథున రాశి అండి. మిథున రాశికి తొమ్మిదవ స్థానంలో ఈ చంద్రగ్రహణం కుంభరాశిలో జరగడం వలన వీరికి చక్కగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, సొసైటీలో మంచిగా కీర్తి ప్రఖ్యాతులు పెరుగుతాయి. వారు ఏదైతే సాధించాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారో అలాంటి పనులన్నీ కూడా అవుతాయి. ఎందువలన మనకి తొమ్మిదవ స్థానము మిథున రాశి వారికి జరుగుతుంది కాబట్టి తొమ్మిది అంటే లక్, లక్ అనేది మిథున రాశి వారికి చక్కగా ఈ గ్రహణం వల్ల పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కర్కాటక రాశి అండి. మెయిన్ ఏంటంటే కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో ఈ గ్రహణం అనేది జరుగుతుంది. కర్కాటక రాశి మనకి జలరాశి అయితే ఎప్పుడైతే మనకి ఈ అష్టమ స్థానంలో జరుగుతుందో, అష్టమం అనేది పాపస్థానము, ఆయుష్ స్థానము, ఆకస్మిక ధన నష్టము అని చెప్తాము. అయినప్పటికీ కూడా మీరేం భయపడక్కర్లేదు. చక్కగా గ్రహణ సమయంలో మీరు వెండి చంద్రవంకను చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకుని చంద్రగ్రహాయ నమః అని మంత్రం చేస్తూ ఆవు పాలతో అభిషేకం చేయండి. శివలింగం ఉన్నట్లయితే కనుక శివ పంచాక్షి నామం కానీ లేదా రుద్ర నమక చమకాలతో అభిషేకం చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. విడుపు స్నానం చేసిన తరువాత చక్కగా దానాలు ఇవ్వండి, సరిపోతుంది. కర్కాటక రాశి వారైతే అన్ని దానాలు ఇవ్వాలండి. మేము ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పున్నాం కాబట్టి అవి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి సింహరాశి వారు. సింహరాశి వారికి ముఖ్యంగా నేను చెప్పేది సప్తమ స్థానంలో ఈ గ్రహణం అనేది జరుగుతుంది. అంటే సింహరాశి వారికి ఏడవ స్థానంలో ఈ గ్రహణం అనేది జరుగుతుంది. మీ అందరికీ తెలిసిందే, ఏడవ స్థానం అంటే భర్త భార్య సూచించే స్థానము, భార్యాభర్తల స్థానంగా చెప్తాము. అలాగే వివాహానికి సంబంధించినటువంటి స్థానంగా కూడా చెప్తాము. కళత్ర స్థానం అని అంటాము, భాగస్వామ్య వ్యాపార స్థానం అని కూడా అంటాము. ఈ స్థానంలో సింహరాశి వారికి జరగడం వలన భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత లోపించటము, రిలేషన్స్ విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, అది అనుకోకుండా జరుగుతూ ఉండడం, అదేవిధంగా వ్యాపారంలో ఉండేవారికైతే కనుక స్త్రీకైనా పురుషుడికైనా వ్యాపారంలో ఎవరైతే పార్ట్నర్స్ ఉంటారో వాళ్ళతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సింహరాశి వారికి కూడా తప్పనిసరిగా గ్రహణ సమయాన్ని ఉపయోగించుకోవాలి. ఆ సమయంలో మీరు చక్కగా మంత్రం చేసుకోవాలి. అదేవిధంగా మరునాడు విడుపు స్నానం చేసిన తర్వాత రుద్రాభిషేకం చేయించుకోండి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా వెళ్ళి చక్కగా రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు ఉండవు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కన్యారాశి అండి. కన్యారాశిని మనకి ఆరవ స్థానంలో ఈ గ్రహణం అనేది జరుగుతుంది. కన్యారాశికి ఆరులో ఈ గ్రహణం జరగడం మంచిదే. చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు ఉంటాయి తప్ప చక్కగా ఫైనాన్షియల్ పొజిషన్ అయితే బాగా పెరుగుతుంది. అదేవిధంగా మనకి కన్యారాశి వారికి అప్పులు తీరిపోతాయి. ఎప్పుడైనా అప్పులు చేసి ఉంటే కనుక అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు అడగకుండానే మీకు అప్పున్న వాళ్ళు చక్కగా తీసుకొచ్చి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు. కన్యారాశి వారికి చాలా మంచిది ఇది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ధన ఆకర్షణ మంత్రాలు కానీ లక్ష్మీ మంత్రాలు కానీ చెయ్యండి గ్రహణ సమయంలో, చాలా మంచిది. తులారాశి వారికి ప్రత్యేకంగా ఐదవ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుంది. తులారాశి వారు పిల్లలు ఎవరైతే ఉంటారో వారి ఎదుగుదల కోసం మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క మంత్రాన్ని ఈ సమయంలో చేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. పిల్లల వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆలోచన శక్తి పెరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి శక్తిమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. నెక్స్ట్ వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో ఈ గ్రహణం జరగడం వలన ఒక మూడు నెలల పాటు వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మనశ్శాంతి ఉండదు, మనస్తాపం కింద ఉంటుంది. ఎవరైనా ఏదైనా చిన్న మాట అనేసరికి చాలా సున్నితంగా ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు లక్ష్మీనారాయణుల్ని పూజించిన, లక్ష్మీనారాయణ మంత్రాన్ని చేసుకున్న, లక్ష్మీదేవిని ఆరాధించిన, మనకి తెలిసిందే కదా వృశ్చిక రాశిలో చంద్రగ్రహం ఎప్పుడు కూడా నీచ స్థానంలో ఉండటం వలన ఈ వృశ్చిక రాశి వారికి ఎప్పుడైతే చతుర్థ స్థానంలో నాలుగవ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుందో వారికి చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా బియ్యము, మినుములు, అదేవిధంగా వెండి సర్పము, వెండి చంద్రవంక, ఓపిక కొలది చక్కగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇవన్నీ కూడా, పంచదార ఇవన్నీ కూడా మీకు ఓల్డ్ వీడియోస్లో ఉన్నాయి చూడండి. చక్కగా దానం ఇవ్వండి. వీలైతే ఒక నదీ ప్రవాహ ప్రాంతానికి వెళ్ళి బొడ్డు మునిగే వరకు ఆ నీటిలో నిల్చుని కొద్దిగా బార్లీ గింజలు, బియ్యము, అదేవిధంగా ఆవు పాలు ఒక బాటిల్లో వేసుకుని మీరు బియ్యాన్ని బార్లీ గింజల్ని చేతిలో వేసుకుని పక్క నుండి ఎవరినైనా ఆవు పాలను మీ చేతిలోకి వెయ్యమని వాటిని చక్కగా నీటిలో వదులుతూ గ్రహణ దోషం పోవాలి అని చెప్పి చంద్రగ్రహణ రాహుగ్రస్త దోషం పోవాలి అని నీటిలోకి వదిలేయండి. ఇది ఏ రాశి వారైనా చేయవచ్చును. వృశ్చిక రాశి వారికి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి తొమ్మిదవ రాశి మనకి రాశి చక్రంలో ధనుసు రాశి అండి. ధనుసు రాశి వారికి అయితే మూడవ స్థానంలో జరుగుతున్నది.
వీరికి కొంచెం గురుబలం కూడా ఇప్పుడు ప్రజెంట్ తక్కువగా ఉంది. అదేవిధంగా మూడవ రాశిలో జరగడం అనేది మంచిదే అయినప్పటికీ కూడా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత మాట దురుసుతనం అనేది తగ్గించుకుని జాగ్రత్తగా ఉన్నట్లయితే సరిపోతుంది. ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా దగ్గర బంధువులతోటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సత్సంబంధాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ధనుసు రాశి వారు కూడా తప్పనిసరిగా దానాలు అన్నీ కూడా ఇచ్చుకుని చక్కగా శివాలయ దర్శనం చేసుకున్నట్లయితే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మకర రాశి అండి. మకర రాశిలో ముఖ్యంగా మనకి మకర రాశి వారికి రెండవ స్థానంలోనే ధనస్థానంలోనే మనకి ఈ గ్రహణం జరగడం చాలా మంచిది. మనకి పోయిన డబ్బులు ఏవైతే ఉంటాయో అవి తిరిగి వచ్చేస్తాయి. అదేవిధంగా కుటుంబంలోని వారు ఇప్పటి వరకు అలుసుగా చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని చాలా బాగా చూస్తారు. ఇక్కడి నుంచి చక్కగా మాట్లాడతారు, రిలేషన్స్ బాగా పెరుగుతాయి. సొసైటీలో కూడా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా ఇష్టపడతారు. మకర రాశి వారికి మంచి మంచి అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా శుభకార్యాలు, ఆనందకరమైనటువంటి ధన వ్యయం ఇలాంటివన్నీ కూడా చక్కగా మకర రాశి వారికి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఫైనల్గా మీనరాశి అండి. మీనరాశి మీ అందరికీ తెలిసిందే. మీనరాశి వారు ఆల్రెడీ ఏలినాటి శనిలో సతమతమవుతున్నారు. ఏలినాటి శని ప్రభావంతో పాటుగా మీనరాశి వారికి పన్నెండవ స్థానంలో వెనుక రాశిలోనే చంద్రగ్రహణం రాహుగ్రస్తం జరుగుతుంది. దీని ఎఫెక్ట్ పదిహేను రోజులు ఉంటుంది. పదిహేను రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి సమయంలో వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంచెం వాహనాల మీద జాగ్రత్తగా వెళ్ళండి. శత్రుమూలకంగా దుఃఖము అంటే మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మన ఫ్రెండ్స్ అవనివ్వచ్చు, ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా చిన్న మాట అన్నా కూడా మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కొంచెం శత్రువులుగా ఉంటారు. అదేవిధంగా శత్రువుల వల్ల ధన వ్యయం అవుతుంది, బాధ, అదేవిధంగా అప్పులు చేయాల్సి రావడము ఇలాంటివన్నీ కూడా పెరుగుతాయి. ప్రెషర్ పెరిగిపోతుంది ముఖ్యంగా. కాబట్టి మీనరాశి వారందరూ కూడా తప్పనిసరిగా గ్రహణ సమయంలో మీరు సర్పానికి అభిషేకం చేసుకోవాలి, వెండి సర్పానికి. అదేవిధంగా చంద్రవంకకి, శివుడికి కూడా చక్కగా మీ ఇంట్లో కనుక చిన్న శివలింగం ఉన్నట్లయితే మీనరాశి వారందరూ ఆ రోజు రాత్రి సమయంలో ఆ లింగాన్ని బయటకు తీసుకుని అభిషేకం చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఇక్కడ మీరు వీడియో విన్న తర్వాత అందరినీ దానాలు ఇచ్చేయమన్నారు కదండి అని మీకు డౌట్ రావచ్చండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దానం ఇవ్వడం వలన మన శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఏదైతే ఉంటుందో అది పోతుందంతే. మన రాశిలో జరగడం లేదు కదా, మనం ఇవ్వక్కర్లేదు అని ఎవ్వరూ మానద్దు. ఇప్పుడు కొన్ని రాశులు చెప్తాను నేను. ముఖ్యంగా జన్మంలో జరిగేటువంటి కుంభరాశి వారు కానీ, వృశ్చిక రాశి వారు కానీ, అదేవిధంగా అష్టమ స్థానమైనటువంటి కర్కాటక రాశి వారు కానీ, మీనరాశి వారు కానీ, వీళ్ళైతే మాత్రం తప్పనిసరిగా వెండి సర్పము, వెండి చంద్రవంక, అదేవిధంగా మినుములు, ఉలవలు, బియ్యము, వీటితో పాటు పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, మనం స్తోమత కలిది ఇచ్చేటువంటివి రాహుగ్రహానికి సంబంధించినవి, చంద్రగ్రహానికి సంబంధించినటువంటి దానాలు, తెలుపు వస్త్రం, ఇవన్నీ కూడా చక్కగా దానం చేయవచ్చు. వీటితో పాటు చిన్న రాగి చెంబు తీసుకుని అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఆవు నెయ్యి పైన ఈ మీరు చక్కగా గ్రహణ సమయంలో అభిషేకం చేసినటువంటి చంద్రవంకను ఉంచి గనక దానం ఇచ్చినట్లయితే పూర్తిగా మీకు చంద్రగ్రహణ దోషం అనేది తొలగిపోతుంది.
మిగిలిన రాసుల వారు బియ్యము, మినుములు దానం ఇస్తే చాలా మంచిది. అదేవిధంగా నేను చెప్పినట్లుగా చంద్రవంక కూడా ఇస్తామండి, రాహుగ్రస్తం కాబట్టి సర్పం ఇస్తామండి అంటే తప్పేం కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవ్వచ్చండి. సోమవారం అయ్యింది కాబట్టి బియ్యం ఇవ్వడం వల్ల మనశ్శాంతి, అదేవిధంగా ఐశ్వర్యం లభిస్తుంది, అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా వస్తాయి. సర్పం దానం ఇవ్వడం వల్ల మనకు ఉన్నటువంటి రాహుకేతు సంబంధమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. మనకి గ్రహణం సంభవించిన సమయానికి సింహరాశిలో రవి గ్రహంతో పాటు కేతు గ్రహం కూడా కలిసి ఉంది కాబట్టి మనకి నెగిటివ్ ఆలోచనలు అనేవి లేకుండా ఉండడానికి కూడా మనకి తోడ్పడుతుంది. మనం ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహణాలు అనేవి చాలా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. చంద్రగ్రహణాలు వస్తాయి, సూర్యగ్రహణాలు వస్తాయి. మనం చేసేటువంటి పద్ధతి, మనకున్నటువంటి నమ్మకం, అదేవిధంగా మనం ఎలా చేసామో ఏంటి అన్న దాని మీదే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. నేను ఫైనల్గా చెప్పేది, గ్రహణం ఎవరిని ఏమీ చెయ్యదు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అందరికీ మంచే జరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎందుకు చెప్పాము అంటే మీరు జాగ్రత్త పడతారని మాత్రమే. అదేవిధంగా ఇదొక మంచి, ఇప్పుడు అక్షయ తృతీయ వచ్చింది అంటే ఎంత యాక్టివ్గా అయితే చేసుకుంటారో అలాగే చెయ్యండి. అప్పుడు చూడండి మీకు ఫలితం ఎంత బాగా ఉంటుందో, చాలా చక్కగా ఉంటుంది. అద్భుతమైనటువంటి విజయాలన్నీ కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా లాస్ట్ పాయింట్ అండి, దయచేసి అనారోగ్యంగా ఉన్నవారు కూడా విడుపు స్నానం తప్పనిసరిగా చేయాల్సిందే. గ్రహణం అయిపోయిన తర్వాత మన ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తులందరికీ కూడా చక్కగా స్నానం చేయించాలి. అంటే నీటిలో శుభ్రంగా మంచిగా కడిగి మరలా గంధం, పసుపు, కుంకుమ పెట్టుకుని పెట్టుకుని పూజ చేసుకోవాలి. అదేవిధంగా మీరు కూడా మీరు పట్టు స్నానం, కంఠ స్నానం చేసినప్పటికీ విడుపు స్నానం మాత్రం మీరు తప్పనిసరిగా తల మీద నుంచి చేయవలసిందే. ఎందువలన అంటే మరలా గ్రహణం వచ్చే వరకు కూడా మీకు ఆ మైల అనేది అలా ఉండిపోతుంది, శుద్ధి అవ్వరు. కాబట్టి తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా గ్రహణం గురించి అర్థమైంది అనుకుంటున్నాను. చక్కగా ప్రశాంతంగా మంచిగా చేసుకోండి, అందరూ బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ తెలియని వారికి కానీ చక్కగా పంపించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మాకు మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తారు. ఓకే, thank you అండి, thank you so much.